గౌరవ పాత్రికా మిత్రులకు మీడియా మిత్రులకు జిల్లా పార్టీ కన్వీనర్ గారికి రాష్ట్ర పార్టీ నాయకుడికి మా శాసన మండలి సభ్యులు గౌరవ శాసనసభ్యులు ఇక్కడ నిరంతరంగా పనిచేస్తున్నటువంటి గులాబీ శ్రేణులు మా అన్నలు తమ్ముళ్లకు అక్కలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కుంభమేళం తల్పించే విధంగా రజతోత్సవ సభలు జరగబోతున్నటువంటి శుభతరుణం ఈ నెల ఇరవై ఏడవ తేదీన మరి జరిగేటువంటి భారీ బహిరంగ సభ ఈ రాష్ట్రానికే కాకుండా దేశం కూడా అబ్బురపడే విధంగా ఈ యొక్క బహిరంగ సభ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒక ప్రాంతీయ పార్టీ ఒక ఉద్యమ పార్టీ తెలంగాణ సాధన కోసమే స్థాపించినటువంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి శుభతరుణంలో మీకు అందరికీ తెలుసు భారతదేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ప్రత్యేకతలు వేరు ఇది ఓన్లీ తెలంగాణ సాధన కోసమే ఆవిర్భవించినటువంటి పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ మూమెంట్ జరిగింది మనందరికీ పత్రికలలో టీవీలలో విన్నదే తప్ప మనం చూసింది లేదు బట్ ఆ రోజు ఉవ్వెత్తున ఉప్పినలాగా ఎగిసినటువంటి ఉద్యమం మరి ఆ ఉద్యమంలో నాలుగు వందల మంది అమరులైనటువంటిది కూడా చరిత్ర చెప్తుంది ఆ తర్వాత డెబ్బై రెండులో మరి పార్లమెంట్ ఎన్నికలు జరిగితే పదకొండు స్థానాలు గెలిచినటువంటి చరిత్ర కానీ లాస్ట్కి వస్తే ఆ జాతీయ పార్టీల ముందు లొంగిపోయినటువంటి పరిస్థితులను మనం చూసినాం ఆ తర్వాత మల మధ్యదశ ఉద్యమాన్ని కేసీఆర్ గారు నాయకత్వం వహించి రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడమే కాకుండా ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక నిధులు లేక కరెంటు లేక సంక్షేమ కార్యక్రమాలు లేక ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం మరి ఆ సందర్భంలో మనకు తెలంగాణ రాష్ట్రం సాధిస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది మన ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి సంకల్పంతో డిప్యూటీ స్పీకర్గా వారు రాజీనామా చేసి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మరి రెండు వేల ఒకటిలో ఈ గులాబీ జెండాని ప్రారంభించిన తర్వాత సంబంధ వర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు నిరుద్యోగులు కావచ్చు ఉద్యోగులు కావచ్చు రైతులు కావచ్చు యువకులు మహిళలు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉధృతంగా ముందుకు తీసుకువెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా సంఘీభావంగా మేంబడి ఉంటామని తెలంగాణ సమాజం ఆ యొక్క మీటింగ్లలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున మరి ముందుకొచ్చినటువంటి సందర్భాన్ని చూసినాం మరి అదేవిధంగా సకల జనుల సమ్మె కూడా మనం చూసినాం కాబట్టి అనేకమైనటువంటి పోరాటాల తర్వాత రెండు వేల తెలంగాణ రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ మరి రాష్ట్రం ఇస్తాము అని చెప్పి అంటే ఆ రోజు పరిస్థితి మీకు అందరికీ తెలుసు కేసీఆర్ సచ్యుడో తెలంగాణ వచ్చుడో అని బయలుదేరినటువంటి సందర్భం అమరణ నిరార దీక్షకు మరి వారు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని అరెస్టు చేసి ఖమ్మం జైలుకు తరలించినటువంటి సందర్భం ఆ తర్వాత నిమ్స్ హాస్పిటల్లో వారు నిరార అమరణ నిరార దీక్ష చేస్తున్న సందర్భంలో మరి అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఒక పార్లమెంటు సభ్యుడు ఒక రాష్ట్రం కోసం ప్రాణాలు ఇవ్వడానికి మరి ముందుకు వస్తున్నటువంటి సందర్భం కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అని మరి ముందుకు రావడం ఆ తర్వాత చిదంబరం గారు అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కిపోవడం ఇవన్నీ మన కండ్ల ముందు ఉన్నటువంటి చరిత్ర ఈరోజు ఎవడన్నా మాట్లాడవచ్చు వాళ్ళు ఇచ్చిర్రు వీళ్ళు ఇచ్చిరని కానీ తెలంగాణ సమాజాన్ని మేలుకొల్పి పోరాటానికి ముందుకు తీసుకెళ్ళి ఉద్యమాన్ని దశ దిశల వ్యాపింపజేసి మా రాష్ట్రం మాకు కావాలి స్వయం పాలన జరగాలని ఏకైక లక్ష్యంతోనే కేసీఆర్ గారు ముందుకొచ్చింది మనందరికీ తెలుసు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మా నాయకుడు కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఆ పది సంవత్సరాల పరిపాలన మనం కల్లారా చూసినాం ఇక్కడ మీడియా మిత్రులు పాత్రికే మిత్రులు కూడా చూసాను ఎంత సంతోషంగా పది సంవత్సరాలు ఉండే మీకు ఇరవై నాలుగు గంటల కరెంటు గ్రామీణ ప్రాంతం కానీ పట్టణ ప్రాంతం కానీ ఇండస్ట్రీస్ కానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఇంటింటికి తాగే నీరు మిషన్ బగీరథ ద్వారా మరి అదేవిధంగా ఇరిగేషన్ వాటర్ అంటే ఈరోజు దేశం అబ్బురపడే విధంగా మన వరిధాన్యం వస్తుందంటే దానికి కేసీఆర్ గారు చేసినటువంటి కృషి ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కళ్యాణ లక్ష్మి కావచ్చు షాదీ ముబారక్ కావచ్చు కేసీఆర్ కిట్టు కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోతే కనీసం ఒక వంద వరకు సంక్షేమ కార్యక్రమాల్ని రైతు బంధు రైతు బీమా కూడా మరి కేసీఆర్ గారే తీసుకొచ్చినటువంటిది అప్పటి వరకు రైతు బంధు అంటే ఈ దేశంలో ఎవరికి తెలియదు రైతు బీమా అంటే కూడా ఎవరికి తెలియదు మరి అటువంటి కార్యక్రమాలు పది సంవత్సరాలు సంపూర్ణంగా చేసిన తర్వాత సరే అనుకోకుండా మరి రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఏం జరిగిందో ప్రజలందరూ చూసారు రైతాంగం చూసిన నిరుద్యోగులు చూసిర్రు ఉద్యోగులు చూసిన్రు మహిళలు చూసారు యువకులు చూసారు అన్ని వర్గాల సమాజం కూడా చూసింది ప్రభుత్వం ఎట్లుందని మళ్ళా కేసీఆర్ గారే రావాలి కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం ఒక ప్రభుత్వం ఇంత తొందరగా అంటే ఒక సంవత్సరం కాలంలోనే ఈ భారతదేశ చరిత్రలో అభాసు పైలైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇది మా యొక్క గులాబీ పండుగ గులాబీ పండుగ అంటే ప్రతి కుటుంబానికి సంబంధించిన పండుగ టిఆర్ఎస్ కార్యకర్తలకే కాదు బీఆర్ఎస్ కార్యకర్తలకే కాదు ఈ గులాబీ జెండానే తెలంగాణ ప్రతి ఇంట్లో ప్రతి సమాజానికి సంబంధించినటువంటి జెండా ఇది అందరు కూడా మా పండుగకు మేము వస్తామని ఈ రజతోత్సవ సభలు అంటే ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సభకు మేము కూడా వస్తామని మా నాయకులు అంటే మా గౌరవ శాసనసభ్యులు కావచ్చు మా శాసన మండలి సభ్యులు కావచ్చు పార్లమెంట్ సభ్యులు కావచ్చు గతంలో ఉన్న జెడ్పీటీసీ ఎంపీటీసీలు కావచ్చు సర్పంచులు కావచ్చు మా కార్పొరేటర్లు కౌన్సిలర్లు కావచ్చు మా నాయకులు సీనియర్ నాయకులు అదేవిధంగా మా పార్టీ ఉద్యమ నాయకులు కావచ్చు వాళ్ళు ప్రజల దగ్గరికి పోయినప్పుడు ప్రజలు చెప్తుంది మీరు బండి అరేంజ్ చేయండి మేము వస్తామని మేము వస్తాం మేము సంఘీభావం చెప్తాం మేము మోసపోయినాం ఈరోజు గోస పడుతున్నాం తప్పకుండా కేసీఆర్ గారి అంబడే మేము ఉంటామని ఈరోజు అందరు కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం అందుకే ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే సభ కుంభమేళం తలపించే విధంగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈడ పద్నాలుగు వందల ఎకరాలలో మరి బ్రహ్మాండంగా ఏర్పాట్లు మా నాయకులు ఎప్పటికప్పుడు ఇక్కడనే మరి గడిచిన ఒక నెల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది వచ్చే వాళ్ళకు పార్కింగ్ సౌకర్యాలు ఎక్కడ కల్పించాలి వచ్చిన ప్రజలకు దెబ్బ దాకకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అంబులెన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది కొంత మజ్జిగ కానివ్వండి మంచినీటి సౌకర్యం కానివ్వండి తాగడానికి ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా పార్కింగ్ కూడా ఏ నియోజకవర్గానికి ఏ జిల్లాకి ఎక్కడ ఎక్కడ ఇయ్యాలో ఆ ఎయిర్ మార్క్స్ పెట్టి ఆ ప్రాంతాలకు కూడా మరి ఏర్పాట్లన్నీ మరి ఈ ప్రాంతంలో చూస్తే మరి బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి మా నాయకులకు మరి దీన్ని ఇక్కడ ఉండి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా మిత్రులకు పార్టీ నాయకులకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇటువంటి బహిరంగ సభలు పెట్టాలంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ రోజుల్లో స్థలాలు బాగా దొరికినాయి మీటింగ్ పెట్టుకోనీకి కానీ ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అయిన తర్వాత ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలన్నీ అభివృద్ధి జరిగినాక మీటింగ్ పెట్టుకోవాలంటే జాగా దొరుకుతలేదు మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలాన్ని నేను నిన్ననే మా నాయకులు మాట్లాడాను ఏ రైతులైతే మాకు స్థలం ఇచ్చినో తప్పకుండా వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా అవన్నీ చేసిస్తామని నిన్ననే మా నాయకులు చెప్పినటువంటిది కూడా మనం చూసినాం కాబట్టి ఇంత తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పటికీ ఈరోజు పరిస్థితులు గ్రామీణ ప్రాంతంలో మరి వడగళ్ళ వాన వచ్చి రకరకాల రైతాంగం నష్టపోతుంది ఇక గవర్నమెంట్ స్కీములు మనం ఆ రోజుల్లో ఇచ్చిన స్కీములు ఇక ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకంటే ఎక్కువ మరి అనుభవిస్తున్నటువంటి ప్రజలకు బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మనం ఎవరం కష్టపడవలసినటువంటి అవసరం లేదు వాళ్ళంతలో వాళ్ళే భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితులు మరి ఏర్పడ్డాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కు మరి ఆశేష జనావాహిని వస్తున్నది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మరి బ్రహ్మాండంగా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వచ్చే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి నాయకత్వానికి మరి పార్టీ ప్రముఖులకు కార్యకర్తలకు అందరికీ చెప్పేది ఒకటే ఇక్కడ సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు లేదు ఆడికి పోయినాక పార్కింగ్ దొరకదని కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది అటువంటిది కూడా ఏమీ లేదు ఇక్కడ చాలా సంపూర్ణంగా ఉంది తప్పకుండా మరి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ నుంచే యాభై వేల మంది వరకు మేము వస్తున్నాం గ్రేటర్ హైదరాబాద్ ఒక్క గ్రేటర్ హైదరాబాద్ నుంచే కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారి ప్రసంగం అయిన తర్వాతనే తిరిగి మేమందరం రిటర్న్ బయలుదేరడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది నేను బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి ఇంకా రెండు రోజుల ముందు అంటే ఇరవై ఐదో తారీఖు వరకే అన్ని కంప్లీట్ చేస్తామని కూడా మా నాయకులు చెప్తా ఉన్నారు కాబట్టి వారికి కూడా నేను అభినందన తెలియజేస్తూ మీ మీడియా మిత్రులకు పాత్రిక మిత్రులకు కూడా అభినందన తెలియజేస్తూ రాజకీయ పార్టీలలో మీటింగులు జరుగుతుంటాయి చాలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది తెలుగుదేశంలో మానాడు జరుగుతుండే అట్లా చాలా పార్టీల మీటింగులు జరుగుతాయి కానీ ఈ మీటింగ్కు ఒక చరిత్ర ఉంది ఒక ఉద్యమం నుంచి ఆవిర్భవించినటువంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకోవడం దాంట్లో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేయడం పది సంవత్సరాలు అధికారంలో ఉండడం మరి ఈ సంవత్సరం ప్రతిపక్షంలో ఉండి పోరాటం నిరంతరంగా చేస్తున్నటువంటి పార్టీగా మరి మేము మా సొంత పండుగ దీస దసరా దీపావళి ఎట్లయితే చేసుకుంటున్నామో అంత బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ రంజాన్ కానీ బక్రీద్ క్రిస్మస్ ఎట్లా చేసుకుంటామో అంత బ్రహ్మాండంగా ఈ యొక్క పండుగని మేము చేసుకుంటున్నాం ప్రజలు కూడా వాలంటరీగా పెద్ద ఎత్తున రావడానికి వాళ్ళు కూడా ముందుకు కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి